హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ pappucharu. ఇలా ఒకసారి చేసి చూడండి, చిక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంకా ఎలాంటి కరిస్త పని లేకుండా ఈ pappucharu వేసుకొని కడుపు నిండా అన్నం తినేసేయచ్చు. చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ముందు కందిపప్పు అయితే నానబెట్టుకున్నాను, ఒక పావు కప్పు వరకు. వీటిని నీట్గా కడిగేసి వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని వాటర్తో సహా కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టమోటాలని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని క్యాప్ పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నామంటే ఆల్రెడీ మనం పప్పు నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. చూడండి, 2 విజిల్స్ తర్వాత నేను చూపిస్తున్నాను, పప్పు మనకి మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడకాలన్నమాట. మనం పప్పు నానబెట్టుకోవడం వల్ల అందులోని గ్యాస్ కంటెంట్ కూడా తగ్గిపోతుంది. చాలా మంచిది నానబెట్టుకొని పప్పు చేసుకోవడం వల్ల. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. ఇలా ఆనియన్స్, టమోటాలు, పప్పు అంత బాగా మెత్తగా మెదిగేటట్టుగా ఇలా మెదుపుకోవాలి. తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోవాలి. మనం చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ వేసుకోవాలి, పలచగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని 2 టీ స్పూన్ల వరకు రసం పౌడర్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పోపు కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, 3 వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం దంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని వీటన్నింటిని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. పోపు అంతా వేగిపోయాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న pappucharu ఉంది కదా, ఆ pappucharuని మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. ఈ పోపులో బాగా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకొని 2 పొంగులు వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఇలా 2 పొంగులు వచ్చాక దింపేసుకొని ఇందులోకి కొంచెం కట్ చేసిన కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీగా రుచికరమైన pappucharu రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.